ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని రెండవ శ్లోకంలోని పద్నాలుగో నామం యొక్క అర్థాన్ని ఇక్కడ తెలుసుకుందాం. ఆ నామం ఏంటంటే పురుష, పురములో నివసించేవాడు పురుషుడు. ఇది నవద్వా నవద్వారపురం అన్నమాట. మన దేహం అనేది ఈ నవద్వారపురం. ఈ విషయంలో భారతంలో స్పష్టంగా చెప్పబడింది. నవద్వారం పురం పుణ్యం ఏతై బావై సమన్వితం వ్యాప్యే వ్యాప్యశ్వేత మహాత్మాయ తస్మాత్ పురుష ఉచ్యతే అని భారతంలోని శాంతిపర్వంలో రెండు వందల పదో సరగులో ముప్పై ఏడో శ్లోకం ఇదన్నమాట. పుర అసత్ అంటే పూర్వం నుండే ఉన్నవాడని అర్థం అన్నమాట. పూర్వమే మన దేహం ఉంది, ఆత్మ ఉందన్నమాట. పూర్వం నుండి ఉన్నది చైతన్యమే, మొదటి నుంచి కూడా చైతన్యం ఉంటూ ఉంది. ఆ చైతన్యమే పురుషుడు అని కూడా అర్థం వస్తుంది ఇక్కడ. ఈ జగత్తును పూరించి వాడు అంటే పురా పురతీతి పురుష అనే పురో ఉత్పత్తి వినిపిస్తుంది. అనాది అయిన అదే పురుషత్వం. అనాది నుండి అంటే ఆత్మకు చావు లేదు కదా, మొదటి నుంచి ఆత్మ ఉంటూ ఉంటుంది. అదే పురుషత్వం అంటే అదే చైతన్యం. ఆత్మకే కదా చైతన్యం ఉండేది, శరీరానికి కాదు కదా. శరీరంలో ఆత్మ ఉన్నప్పుడే చైతన్యం ఉంటుంది. పురుషపదం ఆత్మవాచకం కూడా. ఆత్మ అనాది కదా, అందుకే పురుషుడు కూడా అనాది నుండే ఉన్నాడు. అంటే ఆత్మ మొదటి నుంచి ఉందన్నమాట. ఆ అనాదే పునాది, ఆ పునాదే పురుషుడు అన్నమాట. ఇక్కడ పురుషుడు దేహేంద్రియ మనోబుద్ధుల సంగతి పరిశీలిస్తూ ఉంటాడు. ఇంద్రియ మనోబుద్ధులతో ఒక దేహాన్ని అణిచి వేయాలనుకున్నప్పుడు పురుషుడు ఇది కనుగొని నిరోధి నిరోధిస్తూ ఉంటాడు. దీనికి ఉదాహరణగా ధృతరాష్ట్రుని సంఘటన చెప్పుకోవచ్చు. ఇక్కడ భారత యుద్ధం ముగిసింది. ధృతరాష్ట్రుని పుత్రులందరూ మరణించారు. తన పుత్రుల మరణానికి భీమసేనుడే కారకుడు అని ధృతరాష్ట్రుడికి మనసుకు తోచింది. కుంతి ముందు భీమసేనుని పొగుడుతాడు. భీముడెంత బలాఢ్యుడు, ఒక హిడంబి, కీచక, జరాసంధ, దుర్యోధన, దుశ్శాసనాది మహావీరులందరినో సంహరించాడు కదా యుద్ధంలో. అతన్ని ఒకసారి కౌగిలించుకొని అభినందనలు తెలపాలని నాకు అనిపిస్తుంది నా మనసుకు అన్నాడు కుంతితో. ఆ అమాయకురాలు కుంతి భీముణ్ణి పెదతండ్రి దగ్గరికి తీసుకువస్తుంది. అప్పుడే పురంలోని పురుషుడు మేల్కొంటాడు. ధృతరాష్ట్రం దురాలోచన గుర్తిస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. నిజమైన భీముణ్ణి ధృతరాష్ట్రుని ముందుకు రానివ్వకుండా తన సంకల్ప మాత్రం జనిత ఉక్కు భీముణ్ణి ధృతరాష్ట్రుని ముందు ఉంచుతాడు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడు కౌగిల్లో మహాభీకరమైంది. ఆ కోయిల్లో ఉక్కు భీముడు ముక్కలు ముక్కలైపోతాడు. ఒకవేళ ఇక్కడ నిజ భీముడే ఉన్నా ఇదే గతి పట్టేది కదా, పురంలోని పురుషుడే కదా. ఇప్పుడే భీముణ్ణి ఆ సమయంలోనే రక్షించాడు శ్రీకృష్ణ పరమాత్మ భీముణ్ణి భీముణ్ణి అనాది పురుషునికి చైతన్యానికి మాత్రమే ఇంత శక్తి ఉంటుంది. ఇతరులు ఎవరూ గమనించలేరు కదా. ఈశ్వరుడు ఒక్కడే ఈశ్వరుడు ఒక్కడే కదా గమనించేవాడు, ఎరిగినవాడు. అతడే ఈశ్వరుడు, అతడే విష్ణుమూర్తి, అతడే పరమాత్మ, శ్రీకృష్ణ రూపంలో జన్మించినవాడు అంటారే, అదే ఇది. అందుకే ఈ పురుష పదం తెలుగులో మనం చెప్పుకునే మగ పదానికి పర్యాయ పదంగా ఉపయోగిస్తారు. ఇది ఆత్మవాచకం, చైతన్యవాచకం. పురుష సూక్తంలోని విరాట్ పురుషుడి పురుషుడే గురించి ఇక్కడ కొంత తెలుసుకుందాం. ఓం సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్య అత్యతిష్ట దశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వత్వేషాసనః యదన్నేన నితో నాతిరోహతి యదన్నేన తిరోహతి ఏతానా ఏతాన ఏతానానస్య మహిమా అతోద్యా యాగ్ చ యాగుచ్చ పురుషః అని. ఆ ఈ పురుషుడే పరమాత్మ. ఈయన సహస్రశీర్షుడు, సహస్రాక్షుడు, సహస్ర పాదుడు. మంత్రపుష్పంలోని ఈ క్రింది శ్లోకం కూడా సహస్ర పురుషుడైన పరమాత్ముని గురించి చెప్తున్నది. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవం అక్షరం అక్షరం పరమం పదం. అనేక శిరస్సులున్నవాడు, ప్రపంచమే నేత్రంగా కలిగినవాడు, విశ్వానికే సుఖం కలగజేసేవాడు, విశ్వరూప విశ్వస్వరూపుడు, నాశరహితుడు, మోక్షస్థానభూతుడైన శ్రీమన్నారాయణునికి అనే శ్రీమన్నారాయణుని భగవంతునికి నేను నమస్కరిస్తున్నాను అనే అర్థం అన్నమాట ఇక్కడ. ఈ అంశాలే కాకుండా భగవద్గీతలో పురుషోత్తమ ప్రాప్తి యోగం అనే ఒకటి వెలిసింది. అందులోని పురుషోత్తముడు విష్ణువే, శ్రీ మహావిష్ణువే. విశ్వరూప సందర్శన యోగంలోని విశ్వరూపుడు కూడా ఈ మహాపురుషుడే. అతనే విశ్వరూపం దాల్చిన శ్రీకృష్ణ పరమాత్మ. సనాతన తత్వం పురుషోత్తమే పురుషోత్త పురుషోమత్త పురుషోత్తమే మీరు సనాతనం నుండి పురుషులని నా అభిప్రాయం అని చెప్తున్నాడు ఇక్కడ. అది ఆ యోగంలో ఆ విరాట్ పురుషుని విశ్వరూపం వివరించాడు అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ. ఇంతకు కదిలేవాడు, కదిలించేవాడు ఆ పురుషుడే, అంటే ఆయనే పరమాత్మ. విష్ణు స్తోత్ర విష్ణు స్తోత్రంలోని ఈ నామం చాలా విశిష్టమైనది, బహుళ వ్యాఖ్యాన సాపేక్షకమైనది. అందుకే ఈ రెండో శ్లోకంలోని తర్వాత నామాన్ని ఇక్కడ వివరించుకుందాం. ఆ తర్వాత నామం సాక్షి. ఇది తర్వాత వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.